YCP హయాం నాటి మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటకొస్తున్నాయి. డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీల నుంచి కొల్లగొట్టిన ముడుపుల్లో కొంత మొత్తాన్ని గత సార్వత్రిక ఎన్నికల్లో YCP తరఫున పోటీ చేసిన అభ్యర్థులకు చేరవేసినట్లు సిట్ దర్యాప్తులో గుర్తించింది. ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన బాల్యమిత్రుడు వెంకటేష్ నాయుడును అరెస్టు చేసిన సిట్ ఇవాళ కోర్టులో హాజరుపరచనుంది.
మద్యం కుంభకోణంలో YCP నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన బాల్యమిత్రుడు, స్థిరాస్తి వ్యాపారం చేసే వెంకటేష్ నాయుడిని సిట్ అరెస్ట్ చేసింది. వీరిద్దరూ శ్రీలంక పారిపోయే ప్రయత్నం చేయగా బెంగళూరు విమానాశ్రయంలో ఇమ్మిగ్రేషన్ అధికారులు నిర్బంధించి సిట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. బెంగళూరు వెళ్లి వారిద్దరిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపుల సొమ్మును రాజ్ కెసిరెడ్డి 2024 సార్వత్రిక ఎన్నికలకు 6 నెలల ముందు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేరవేసేవారు. చెవిరెడ్డి తన దగ్గర పనిచేసే కొందరు పిఏలు, గన్మెన్లు, డ్రైవర్లు, ఇతర అనుచరులు, పలువురు సన్నిహితుల్ని హైదరాబాద్, బెంగళూరులోని పలు ప్రాంతాలకు పంపించి ఈ ముడుపుల సొత్తును రాజ్ కెసిరెడ్డి బృందం నుంచి కలెక్ట్ చేసుకునేవారు. ఇలా దాదాపు 250 కోట్ల నుంచి 300 కోట్ల మేర ముడుపుల సొత్తు చెవిరెడ్డికి చేరింది. ఆ మొత్తాన్ని తాడేపల్లి ప్యాలెస్ సమీపంలోని ఓ అపార్ట్మెంట్ సహా అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకున్న కలెక్షన్ పాయింట్ల వద్ద నిల్వ చేసుకున్న చెవిరెడ్డి సార్వత్రిక ఎన్నికలకు కొద్ది రోజుల ముందు 5 జిల్లాల్లోని YCP అభ్యర్థులకు చేరవేశారు. ఆ సొమ్మునే వారు ఎన్నికల్లో ఓటర్లకు పంపిణీ చేసినట్లు సిట్ దర్యాప్తులో గుర్తించింది. గతేడాది మే 9న సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్టు వద్ద పోలీసులకు 8 కోట్ల 36 లక్షల రూపాయల నగదు పట్టుబడింది. ఓ పైపుల లారీ క్యాబిన్లో ప్రత్యేకంగా అరలు ఏర్పాటు చేసి అందులో నగదు పెట్టి తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. కొంతమంది హైదరాబాద్లో తమకు లారీ అప్పగించి గుంటూరు శివార్లలో లోడ్ దించాలని మాత్రమే తమకు చెప్పినట్లు అప్పట్లోనే ఆ లారీ డ్రైవర్, క్లీనర్ పోలీసులకు చెప్పారు. ఆ తర్వాత ఆ కేసు దర్యాప్తు అటకెక్కింది. అయితే ఆ నగదంతా మద్యం ముడుపుల సొత్తేనని సిట్ తాజా దర్యాప్తులో గుర్తించింది. మద్యం ముడుపుల సొమ్మును రాజ్ కెసిరెడ్డి తొలుత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడైన వెంకటేష్ నాయుడు వద్దకు చేర్చగా ఆయన ఆ మొత్తాన్ని హైదరాబాద్ నుంచి గుంటూరులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పిన చోటుకు తరలించేందుకు లారీలో పంపినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. వెంకటేష్ నాయుడు హైదరాబాద్లోని పలు ప్రాంతాల నుంచి డబ్బును కార్లు, చిన్న చిన్న వాహనాల్లో అనాజ్పూర్కు తరలించి అక్కడ లారీలో లోడ్ చేయించినట్లు సాక్షుల విచారణ, సీసీ ఫుటేజీల పరిశీలనలో వెల్లడైంది. మద్యం కుంభకోణం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని A38 గా, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని A39 గా, వెంకటేష్ నాయుడిని A34 గా సిట్ చేర్చింది. ముడుపుల సొత్తును రాజ్ కెసిరెడ్డి బృందం నుంచి కలెక్ట్ చేసుకునేందుకు అప్పట్లో చెవిరెడ్డి చైర్మన్ గా ఉన్న తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా వాహనాల్ని వాడుకున్నట్లు గుర్తించారు. ఆ డబ్బే చంద్రగిరిలో ఓటర్లకు చెవిరెడ్డి పంపిణీ చేశారని భావిస్తున్నారు. ఇందుకోసం చెవిరెడ్డి అప్పటి పిఏ, గన్మెన్, డ్రైవర్లు, ఇతర సన్నిహితుల్ని వాడుకున్నారు. చెవిరెడ్డి వద్ద గన్మెన్ గా పనిచేసిన ఏఆర్ కానిస్టేబుల్ మదన్ రెడ్డిని సిట్ విచారణకు పిలిచాక ఇక తప్పించుకోవడం సాధ్యం కాదని చెవిరెడ్డి నిర్ణయానికొచ్చేశారు. సిట్ అధికారులు బలవంతంగా తన వాంగ్మూలం తీసుకున్నారంటూ మదన్ రెడ్డితో తప్పుడు ఆరోపణలు చేయించారు. అయితే చెవిరెడ్డి పాత్రపై సిట్ అధికారులు కీలక ఆధారాలు సేకరించడంతో ఏ క్షణమైనా అరెస్టు తప్పదని భావించిన చెవిరెడ్డి విదేశాలకు పారిపోయే క్రమంలో పట్టుబడ్డారు.